నీదైనా జ్ఞానం యొక్క చేతిలో పాలన ఉండాలి, కానీ పాలన చేతిలో జ్ఞానం ఉంటే ఆ దేశం దెబ్బతింటుంది. ఈ కథలో అటువంటి సందేశం మనకు కనబడుతుంది. అందుకే వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఆలోచన చేశారు. ఇప్పుడు ప్రజలకు భయం వచ్చి పడింది. అది ఒక వర్గానికి వచ్చిన భయం కాదు, ప్రజలకు వచ్చినటువంటి భయం ఇది. ఇప్పుడు మనం ఇతన్ని ఇలాగే ఉంచినట్లయితే ప్రజాహింస పెరిగిపోతుంది. నిరూపిత ప్రజాపాలస్స జిఘాంసతి వై ప్రజాహ. ఇది క్రమంగా ప్రజలకు హాని జరుగుతుంది. అందుకే మనం ముందు ఏం చేద్దామంటే అతను నచ్చ చెప్దాం. ముందు నచ్చ చెప్పి నాయన తగదరా బాబు అని చెప్దామని మహాత్ములందరైన మంత్రులు మొదలైన వాళ్ళు వెళ్ళి వాడితో చెప్తున్నారు. పైగా ఇప్పటికే అతడికి ఒక దోషం ఉన్నది, లోకధిక్కార సందగ్ధం. ఇప్పటికే ప్రజలందరూ అతన్ని అసహించుకుంటున్నారు, ధిక్కరించారు. ఏం ప్రభు అయ్యా అంటున్నారు. అంటే ప్రజాభిమానం కోల్పోయినటువంటి ప్రభు అయిపోయాడు. ఎప్పుడైతే ప్రభువుకి ప్రజాభిమానం పోయిందో అతడు సగం పోయినట్టే. ఆ మాట చెప్పారు ఇక్కడ, లోక ధిక్కార సందిగ్ధం. ఆ శబ్దములు చూడండి. ఒకప్పుడు పురాణముల్లో ప్రజాపాలన వ్యవస్థ గురించి మాట్లాడవలసిందిగా కోరుకుంటే అప్పుడు ఆ దృష్టితో పురాణాలు చూస్తే ఆశ్చర్యం కలిగిందండి. ఇక్కడ అచ్చమైన ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో ఆనాటి రాజర్షులు పాలించినప్పుడే ఉండేది అని అర్థమవుతుంది అవుతున్నది ఇక్కడ. ఇప్పుడు ఆ పేరు కనబడుతుందే తప్ప ఆ స్వామ్యం లేదని అందరికీ తెలుసు. అప్పుడు ఏం చేశారంటే ఒక రాజు పాలకుడయ్యాడు అంటే మళ్ళీ తర్వాత వాడు కొడుకు రాజవ్వాల్సిందే, వాడి తర్వాత మన మనవడు రాజవ్వాల్సిందే, ఇదేమిటయ్యా అని ప్రజాస్వామ్యం తెచ్చుకున్నాం. వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరుగుతోంది, అందరికీ ఏమిటో తెలుసు. వాడి తర్వాత వాడి కొడుకు, వాడి కొడుకు వాడి ఇంట్లో పెరిగి కుక్కనైనా భరించాల్సిందే తప్ప ఇంకోలాగా ఆలోచించలేకపోతున్నారు భారతీయ ప్రజలు. కానీ ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు ప్రజాస్వామ్యం ఉండేది? అప్పుడు ఏంటంటే ఒక రాజపుత్రుడు పాలనకు కొంతమేరకు మాత్రమే అర్హుడు. అతడిలో మళ్ళీ రోగములు ఉండరాదు, జ్ఞాని అయి ఉండాలి, రాజనీతి తెలిసిన వాడై ఉండాలి, పరాక్రమ సంపన్నుడై ఉండాలి, దక్షుడై ఉండాలి. అయితేనే మిగిలిన రాజు అవడానికి అర్హతలు ఉంటాయి. కేవలం ఫలానా రాజపుత్రుడు అనేది ఒక అర్హత మాత్రమే. కానీ మిగిలిన అర్హతలు లేకపోతే అతన్ని దించేయవచ్చని కూడా నాటి పురాణ వ్యవస్థలో మన మహర్షులు పాలించినటువంటి రాజర్షులందరూ మహాత్ములు, వాళ్ళు పాలించినటువంటి భారతీయ రాజ్య వ్యవస్థ అదండి, తెలుసుకోండి. అందుకే రామాయణం పరిశీలించినా మీకు ఈ విషయం అడుగడుగునా అర్థమవుతుంది. ప్రజాభిప్రాయానికి గౌరవం ఇస్తూ వాళ్ళని రక్షిస్తూ వాళ్ళని దెబ్బతీసేవాడు కేవలం ఒక రాజపుత్రుడని సింహాసనం ఎక్కితే అతన్ని కూడా దింపేయవచ్చని చెప్పింది ఇక్కడ, తెలుసుకోండి మన సంస్కృతి. ఈ కథలో గమనించవలసిన అంశములవి. ఆ పదములు అందుకే సంస్కృతంలో ఏం చెప్పారు యథాతథంగా చెప్పడం ఏంటంటే, ఆ పదముల్లో ఉన్నటువంటి మర్యాద చూస్తూ ఉంటే ఏ దేశానికైనా పనికొచ్చే మాటలు, ఆ ప్రజాస్వామ్యమైన భావాలు. అందుకే లోక ధిక్కార సందిగ్ధం దహిష్యామ స్వతేజస.
ఇప్పుడు సగం వెళ్ళిపోయిన ఆయనకి మనం మిగిలిన దెబ్బతీద్దాం అని నిర్ణయించుకుని ముందు చెప్తున్నారు మృదువుగా. సతేమా వినశేద్వీర ప్రజానాం క్షేమ లక్షణ. పదములు వింటూ ఉంటే ప్రజానాం క్షేమ లక్షణ, ప్రజల క్షేమమే ధర్మానికి చిహ్నము. ధర్మం అంటే రాజధర్మం, ప్రజాక్షేమం ఒక్కటే. ఆ ధర్మం నీలో నశించకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ ధర్మం నశించిపోతే యస్మిన్ వినష్టే నృపతి ఐశ్వర్యాదవరోహతి. ప్రజాక్షేమం అనే ధర్మం రాజు విడిచిపెడితే ఐశ్వర్యాత్ అవరోహతి, అధికారము నుంచి అతడు తొలగింపబడతాడు. ఐశ్వర్యం అంటే మనం చెప్పుకున్న అధికారమని, అధికారం నుంచి బయటపడతాడు. పైగా రాజన్ నసాధ్వమాత్యేభ్యశ్చోరాదిభ్య ప్రజానృప, ఇది కూడా తెలుసుకోవాలండి. ఇప్పుడు పేర్లు మారే కానీ వ్యవస్థ అదే కనుక వాళ్ళకి పాఠాలుగా అందించాలి అనిపిస్తుంది. పాలకుడైన వాడు ప్రజల్ని చెడు మంత్రుల నుంచి చోరుల నుంచి రక్షించాలి. చెడు మంత్రులు అసాధ్వమాత్యేభ్య, అది ఇక్కడ అసాధువులైన అమాత్యుల నుంచి, చోరాదిభ్య దొంగలు మొదలైన వారి నుంచి. అంటే దొంగతనాల్లో ఎన్ని వెరైటీలు ఉంటాయండి. దోచుకోవడం మొదలు పెట్టాలి కానీ ఒక చోట మూలంలో కుళ్ళిపోతే కింద వ్యవస్థ వరకు అది పాకిపోతుంది. మనం చూస్తూనే ఉన్న అన్ని చోట్ల కూడా అవినీతి వీటన్నిటికీ ఇలా వ్యాపించిపోతుంది. కానీ చోరులైన అమాత్యులు అంటే మంత్రుల్లో దొంగతనం మొదలు పెడితే వాళ్ళకి అధికారం చేతిలో ఉన్నప్పుడు దాన్ని వాళ్ళు చౌర్యానికి అవినీతికి వినియోగిస్తారు. అటువంటి మంత్రుల నుండి చోరుల నుంచి ప్రజల్ని రక్షించవలసిన బాధ్యత కదే మీకున్నది. ఎందుకంటే పన్నులు వసూలు చేస్తున్నది దేనికి? ప్రజలకి క్షేమం కలిగించడానికి. అది కాకుండా నీ సుఖాల కోసం కాదు. కనుక వాళ్ళ నుంచి దోచుకున్న సొమ్ముతో నువ్వు భోగాలు మరగడం కాదు. అంటే పాలన అనేది భోగం కాదు, బాధ్యత. అది యజ్ఞంగా చేశారు నీ పూర్వీకులు. స్వాయంభువమనువు నుంచి నిన్నటి అంగుడి వరకు ఇదే పాలన ఇంతకాలం జరిగింది. ఇది తెలుసుకుని ఇప్పటికైనా నువ్వు త్యాగబుద్ధితో ఉండాలి. అంతేకాదు, రాజక్షేమం కోసం మనం చేసే కర్మలన్నీ కూడా భగవదర్పణ బుద్ధితో చేయడం నీ పూర్వీకుల నుంచి ఉన్నది. ఎందుకంటే అచ్చమైన పాలనా వ్యవస్థలో ఆస్తికత ఒక ప్రధాన